ఈ రాజానగరం నుండి వెళ్ళే కట్టుకాలువ నీళ్ళు ఏవైతున్నాయో కొచ్చేరు పోయినట్లయితే అక్కడి నుంచి పెంజరుకు, అక్కడి నుంచి కొలనుపాక మొత్తం కూడా నీళ్లు లేకుండా ఉన్న ప్రాంతం అయిపోయింది.
మాట్లాడండి.
తద్వారా ఈ రెండు చెరువుల ద్వారా ఊర్లకెళ్ళి వచ్చేటువంటి వాగులు ఏవైతున్నాయో అవి పోయి అటు అటువైపు రైతులకు కూడా ఎంతో మేలు జరుగుతుంది. మరి తద్వారా ఐలన్న గారు, బీర్ల ఐలన్న గారు పోయి మరి నీళ్ళ ఐలన్న గారు వచ్చిర్రు. దాన్ని నిలబెట్టుకొని ఈరోజు మరి ఇక్కడ కోరగానే హిటాచి పంపించి ఎంత ఎన్ని లక్షలైనా పెట్టుకొని సాఫ్ చేసుకోమని చెప్పడంకు మళ్ళొకసారి కొలనుపాక గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రజల తరపున, మా ముదిరాజు కులస్తుల తరపున మా ఎమ్మెల్యే బీర్ల ఐలన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మేము అడగంగానే ఆ అబ్బాస్కుంట నుంచి వెళ్ళి కొచ్చేరులోకి వచ్చే కట్టుగాలువను తీయడానికి ఏంది మన హిటాచిని పంపిణీ మీరు ఎన్ని గంటలైనా తీసుకొని మొత్తాన్ని చెరువులు నింపిన వాళ్ళు కావాలని ఇప్పుడే వారు ఫోన్ ద్వారా తెలపడం అయింది. అదేవిధంగా ఇంకొక ప్ర కోరిక ఏంటంటే మా రైతుల తరపున, రైతాంగం తరపున పెద్దవాగు మీద నీళ్ళన్నీ ఉట్టిగా వెళ్ళిపోతున్నాయి కిందికి. ఈ సందర్భంగా వారికి మనవి చేసేది ఏంటంటే ఒక రెండు చెక్ డ్యాములు వారి టైంలో కట్టించగలిగితే మా కొలనుపాక రైతులం అందరం ఎప్పటికీ ఐలన్న గారికి ఆ కృతజ్ఞత భావంతో ఉంటామని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ఈ అడగంగానే ఈ హిటాచిని పంపించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
గ్రామంలో కొలనుపాక గ్రామం కొచ్చెరువు వచ్చే ఫీడర్ ఛానల్, అబ్బాస్కుంట నుండి వచ్చే ఫీడర్ ఛానల్ కట్టుగాలువ గత సంవత్సరాల నుండి మట్టి పడి మొత్తం మూసుకుపోవడం జరిగింది, చెట్టు పెరగడం జరిగింది. దానితోటి వచ్చే వర్షాధారం నీరు ఆ గొలుసుకట్టు చెరువుల ద్వారా వచ్చే నీటిని వృధాగా వాగు ద్వారా వెళ్ళిపోతున్నది. అలాంటి సమయంలో కొలనుపాక గ్రామ ప్రజల కోరిక మేరకు ఐలన్న గారు, ప్రభుత్వ వైపు ఐలన్న గారు వాళ్ళ దృష్టికి తీసుకోగానే ఈరోజు మాకు హిటాచి పంపించి ఇక్కడ ఈ కట్టుగాలను సాఫ్ చేయడము జరుగుతుంది. కాబట్టి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అట్లాగే కొలనుపాక ప్రజల కోరిక మేరకు, మళ్ళా ముదిరాజ్ సంఘం కోరిక మేరకు మా దృష్టి వాళ్ళ దృష్టికి తీసుకుపోయిన తర్వాత వెంబడే హిటాచి పంపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎప్పటికీ కొలనుపాక ప్రజలం కానీ, మేము ముదిరాజ్ సంఘం వారం కానీ ఎమ్మెల్యే ఐలన్న గారికి మేము రుణపడి ఉంటామని కోరుకుంటున్నాను.
గ్రామంలోని అబ్బాస్కుంట ద్వారా కొచ్చేరులోకి పోయే కట్టుకాలువ మూసుకపోవడం వల్ల ఎమ్మెల్యే గారికి, ప్రభుత్వ విప్ బీర్ల ఐలన్న గారికి విన్నవిస్తే వెంటనే ఇటాచిని పంపించడం జరిగింది. గత కాలంలో తీసిన కట్టుకాలువ వరదలు వచ్చి మట్టితో మొత్తం పూడుకపోయి చెర్లు నిండకుండా అయింది. అంతటా వర్షాలు పడా చెర్లు నిండినా మా దగ్గర నిండకపోవడం వల్ల ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళగా వెంటనే స్పందించి ఇటాచిని పంపి పంపించి ఈరోజు పని మొదలుపెట్టడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా కొలనుపాక గ్రామ ప్రజల తరపున.
ఆలేరు మండలం కొలనుపాక గ్రామానికి గ్రామంలో ఇక్కడ అబ్బాస్ కుంట ద్వారా ఇక్కడికి కొచ్చెరు కా కొచ్చెరు చెరువు నింపనికి కాలువ ద్వారా అబ్బాస్ కుంట నుంచి మొదలు పెడితే కొచ్చెరువు దాకా కూడా మాకు చాలా రోజుల నుంచి, దశాబ్దాల నుంచి కూడా కాలువ మూసుకొని చాలా ఇబ్బందులు గురవుతా ఉన్నాం. కొలనుపాక ప్రజలు కానీ రైతులు కానీ ఇబ్బందులకు గురవుతూ ఉంటే మా ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారికి మా ప్రజలంతా విన్నవించుకోగానే వెంబడే ఇక్కడికి హిటాచి పంపించి ఎన్ని లక్షలైనా ఖర్చు కానీ ఫస్ట్ మీరు నీళ్లు నింపుకోవాలి, మనకు ఎన్నో ఏళ్ళ నుంచి కొలనుపాక ఎన్ని వర్షాలు పడ్డా కూడా చెరువులు నిండట్లేదు కాబట్టి ఈసారి కాలువ ద్వారా మీరు ఎన్ని లక్షలు ఖర్చు అయినా సొంతంగా పెట్టుకొని నీళ్లు చెరువులలో నింపాలి, రైతులకు ఎటువంటి ఇబ్బంది కావద్దనే ఉద్దేశంతో ఈ ఐలన్న గారు హిటాచి పంపించినందుకు మా ఊరు తరపున, మా మండలం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా కూడా మాకు ఇక్కడ కొచ్చెరువు నిండితే ఇక్కడ అయ్యోన్ చెరువు, పెంజెరువు నిండి ఇక్కడ కొలనుపాక ప్రజలు రైతులు కూడా సస్యశ్యామలం అయితే పంటలు కూడా పండుతాయని ఐలన్న గారు చెప్పడం ద్వారా హిటాచి పంపించినందుకు ఐలన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మా ఊరు తరపున. Thank you.
Abbas కుంట ద్వారా కట్టుగాల్వతోని కొచ్చెరువుకు, కొచ్చెరువు నిండితే పెంజర్లకు గొలుసుకట్టు చెరువుగా గతంలో ఉన్నబడినవి. ఇట్టి గొలుసుకట్టు చెరువులకు నింపడానికి అబ్బాస్ కుంట ద్వారా వచ్చే కట్టుగాలువ పూర్తిగా కుంగి మట్టితో కూడుకపోవడం ద్వారా గ్రామంలో ఉన్నటువంటి రైతులం అంతా కలిసి ప్రభుత్వ విప్పైనటువంటి ఎమ్మెల్యే గారికి బీర్ల ఐలన్న గారికి మన యొక్క గోడును వెలవుచ్చుకోగా వారు తక్షణమే ఈరోజు హిటాచీని పంపించి డబ్బులు ఎంతైనా ఖర్చు చేయండి, దాని గురించి చెరువులు మాత్రం ఖచ్చితంగా నింపాలని చెప్పేసి వారు ఆదేశించడం జరిగింది. తద్వారా రైతులను కూడా ఇక్కడ పెద్ద ఎత్తున వచ్చి హిటాచీ పనులను ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఏది ఏమైనా కానీ చెరువులు నిండి అలుగుపోయాలి, రైతులు మంచిగా ఉండాలనేదే ప్రభుత్వ విప్పు గారి ఆలోచన. వారు ఎప్పుడు కూడా డబ్బులు చాలామంది దగ్గర ఉండవచ్చు, కానీ ఇలాంటి సేవా గుణం ఉన్నటువంటి ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే గారు మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండడం మా అందరికి రైతులకు కూడా చాలా సంతోషంగా ఉంది. Thank you.